చూస్తే మాత్రం వా పెద్దగా కనబడుతుంది, చిన్నగా కనిపిస్తుంది అసలు, అప్పుడు పెద్దగా ఉండేది.
వాడు చూడు.
చూస్తే మీరు బిర్లా టెంపుల్ కూడా మంచిగా క్లియర్ కనబడుతుంది నుంచి వెళ్ళి. చాలా మంది అయితే ఫొటోస్ వీడియోస్ తీసుకుంటారు. తెలంగాణ అమరవీరుల స్మారకం,
ఇదేంటి?
సెక్రటరియట్, అంబేద్కర్ స్టాచ్యూ, అవసరమైతే బిర్లా టెంపుల్ చూసేసి చలో రిటర్న్ ఇక. Hi friends, welcome back to our channel. So మేమైతే అంబేద్కర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇగో స్టాచ్యూ అసలు ఫోన్లో చిన్నగా కనబడుతుంది కానీ అసలు లైవ్లో చూస్తే మాత్రం వా పెద్దగా కనబడుతుంది. జై భీమ్.
చూడడానికి రెండు కళ్ళు ఈత సరిపోతలేవు.
వెనకాల సరిపోతలే చూడండి. ఒకసారి బ్యాక్ కెమెరా తోటి చూపిస్తా మీకు. చూడవచ్చు, మీరు చూడవచ్చు, అందరు ఫొటోస్ తీస్తున్నారు అంబేద్కర్ దగ్గర.
హనుమాన్ కానీ వినాయకుడు నేనే.
ట్యాంక్ అటు సైడ్ ఏమో నిమజ్జనం ట్యాంక్ బండ్ దగ్గర, ఇటు సైడ్ ఏమో అంబేద్కర్. అక్కడ పక్కకు అక్కడ సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ అటు సైడ్ అని సెక్రటరీ ఉంటుంది, అది కూడా చూద్దాం. కొత్తగా కట్టింది. సో చూస్తురుగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది అంబేద్కర్ విగ్రహం అయితే. నేనైతే అన్ని చాలా రోజుల తర్వాత చూసిన. ఇప్పుడు లాస్ట్ ఇయర్ 2 years అవుతుందన్న ఓపెన్ అయ్యి, 1 year అవుతుంది.
ఆడు ఉన్నప్పుడు ఓపెన్ చేయలే.
కేసీఆర్ ఉన్నప్పుడా?
కేసీఆర్ last moment.
Okay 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 okay.
అవును.
ఇప్పుడు భాగ్యం కలిగింది అంబేద్కర్ చూడడానికి అయితే మేము, అంతేనా?
అంతే.
బాగుందా విగ్రహం? బాగుందా బొమ్మ?
బాగుంది.
రాయా లేకపోతే ఏందన్నాడు?
అన్నా అన్నీ ఇట్లా ఏమోనా మనకు అంత పెద్ద తెలియదు.
చెక్క చెక్క అయితే నిలబడదు, గాలికి ఎగిరిపోతుంది.
మొత్తమే అయితే దానికి మెటీరియల్ చాలా కాస్ట్లీ ఉంటుంది కానీ ఆషమాషలు కట్టరు కదా,
కాదు డాడీ, ఎర్రచందనం.
కొన్ని సంవత్సరాలు ఉండాలి అది. ఫ్రెండ్స్ ఇది సెక్రటేరియట్కి దారా లేదురా ఇది. సో ఫ్రెండ్స్ చూడొచ్చు, మొత్తం ట్యాంక్ బండ్ మీద జనాలు, నిమజ్జనానికి వచ్చిన జనాలు ఈరోజు ఎట్లున్నారా అంటే ఇక నిమజ్జనం రోజు మొత్తం ఫుల్ ఉంటుంది.
ట్యాంక్ బండ్ కదా ఉందా?
సో ఇవన్నీ ప్రసాదాలు పంచుతారు కదా ఆర్గనైజర్స్ వాళ్ళు, వాళ్ళ కోసం ఎప్పటి నుంచో రెడీ చేసుకుంటారు.
ట్యాంక్ బండ్ కదా ఉందా?
ట్యాంక్ బండ్ పోదాం, పోతే ట్యాంక్ బండ్ నుంచి కదా ఇది. ట్యాంక్ బండ్ మీకు ఎలా పోతున్నాం మనం. ఓ ఆడి పోయినాక క్లియర్ అవుపిస్తుంది ఇంకా అక్కడ పోయినాక. సో చూడొచ్చు జిహెచ్ఎంసీ వాళ్ళు ఇట్లా ప్రసాదం కోసం ఇట్లా ఏర్పాటు చేస్తుంటారు. అంటే మెడికల్ సంబంధించిన ఇష్యూస్, క్యాంప్స్ ఇప్పుడే నుంచే ఏర్పాటు చేసుకుంటారు. సో వర్షం పడే సూచన ఉంది, మబ్బులు అయితే ఫుల్ వచ్చేస్తున్నాయి. వర్షం పడ్డదంటే ఆగా మాగా ఉండిపోతుంది.
చూడొచ్చు ట్యాంక్ బండ్ బుద్ధ విగ్రహం అయితే చూపిస్తా. సో ఇక్కడ నుంచి జూమ్ చేస్తే ఇక్కడ చిన్నగా కనిపిస్తుంది, అసలు అప్పుడు పెద్ద ఉండేది.
వాడు చూడు బోట్ ఎట్లా స్పీడ్ అవుతున్నాడు.
వావ్, సరే ఇది బ్యాక్ సైడ్ నుంచి మనము చాలాసార్లు అక్కడి నుంచి చూసినాం డాడీ. ఓ అక్కడి నుంచి చూసినాం మనము. ఇదేమో బ్యాక్ సైడ్. ఓకేనా చెప్పండి. మాకైతే రిటర్న్ ట్రైన్కి టైం అవుతుందని జల్దీ జల్దీ పోతున్నాం. సో మళ్ళీ ట్రైన్ మిస్ అయింది అనుకో, మళ్ళీ ఈవినింగ్ వరకు లేవు, మళ్ళీ బస్సులో పోవాలి, బస్సులో పోవాల్సి వస్తుంది. చుట్టూ తిరిగి సో చూస్తుంది కదా ట్యాంక్ బండ్ ఫుల్ రష్ అవుతుంది. అలా సండే హాలిడే కాబట్టి. గణేష్ నిమజ్జనం మీకు హైదరాబాద్ గణేష్ చూడడానికి కూడా వస్తారు. ఇక్కడ నుంచి చూసుకొని అక్కడ పోతారు కాబట్టి మొత్తం ఫుల్ రష్. కిందికి కొంచెం కిందికి. వచ్చేసింది సెక్రటరీ అయితే వచ్చేసిందండి, దగ్గరికి వచ్చేసాం మనం. ఇది ఫ్రంట్ వ్యూ కనిపిస్తుందా? సో ఈరోజు అయితే లైటింగ్ తక్కువ ఉంది కొంచెం కదా కానీ ఈరోజు మబ్బులు పడ్డాయి కదా, కొంచెం లైటింగ్ తక్కువ ఉంది. సో జనాలు అయితే చూడొచ్చు, ఎటు పోతారా నాయన, ఎటు తిరుగుతారా. రోజు ఒకరోజు వస్తేనే బోర్ వస్తుంది మనకి, కానీ ఒకరోజు వస్తేనే హ్యాచ్ వస్తుంది. ఇక్కడ పనిచేసే వాళ్ళు, ఇక్కడ జర్నీ చేసేవాళ్ళు, అసలు ఇక్కడ ఉండే వాళ్ళు ఎట్లుంటారేమో. సో సచివాలయం అయితే వచ్చేసింది, అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం. సో మీకైతే బ్యాక్ కెమెరా చూపిస్తా, ఇదిగో చూడొచ్చు. వావ్, అసలు ఎట్లా కట్టింది చూడు, తెలంగాణ గవర్నమెంట్ గారు కట్టింది ఇదంతా అసలు. కానీ అసలు ఎంత పెద్ద ఉందో అసలు. అయితే మేము అట్లా బ్యాక్ సైడ్ నుంచి అలా ప్రసాద్ ఐమాక్స్ చూస్తే చూడొచ్చు. మీరు బిర్లా టెంపుల్ కూడా మంచిగా క్లియర్గా కనబడుతుంది నుంచి వెళ్ళి. ఫోన్లో మీకు కనబడుతుందో నాకైతే లైటింగ్ అయితే డల్ ఉంది. అది బిర్లా మందిర్ కూడా క్లియర్. అబ్బా బిర్లా మందిర్ కూడా మస్తు రష్ ఇవాళ సండే కదా. సచివాలయం పాప ఎంత పెద్ద ఉంది అసలు, పెద్ద ప్యాలెస్ లాగానే ఉంది. డాడీ అరే చూస్తున్నావారా సచివాలయం? ఫోటో తీద్దామా డాడీ ఒకటి? కొంచెం ముందు నాకు ఫోటో తీద్దాం. వా, చాలా మంది అయితే ఫొటోస్ వీడియోస్ తీసుకుంటారు మనలాగానే. ఇప్పుడు చూడొచ్చు వ్యూ మీకు ఎట్లా కనబడుతుంది టోటల్గా.
వా, ఇప్పుడైతే కొద్దిగా ఎండ వస్తుంది మెల్లగా స్లోగా. వర్షం పడుతుంది అనుకున్నా, వెదర్ అంతా చేంజ్ అయిపోతుందా? కొద్ది కొద్ది సేపటికే చేంజ్ అయిపోతుంది.
అవేంటి?
అప్పుడే ఎండ కొడుతుంది, అప్పుడే మబ్బులు పడుతుంది.
Pink blue.
Pink blue. Okay, అది అడ్వర్టైజ్మెంట్ డాడీ. వావ్, బా ఎంత హైట్ ఉందో చూడండి అసలు. ఫోన్లో ఎలా కనబడుతుందో కానీ. Wow super. అన్న వాళ్ళైతే మాకు కూడా తిరిగి అంటారు వీడియో. ఇక్కడ వచ్చేసి తెలంగాణ అమరవీరుల స్మారకం.
ఇదేంటి డాడీ కదా?
నానా చేపట్టుకో.
ఇదేంటిది ఇది కొత్తగా మళ్ళీ?
అది తెలంగాణ అమరవీరుల స్మారకం అంటే వాళ్ళ గుర్తుగా కట్టిర్రు డాడీ. ఇది వాళ్ళ గుర్తుగా అయితే అట్లా ఒక శుభం ఉండాలని బస్ అటుకెళ్ళి వచ్చింది.
ఇందాక బస్ అట్టకెళ్ళి వచ్చింది.
అట్లానే ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి ఇట్లా అయింది కనిపించిందా? అందులో సెక్రటరీ కనబడుతుంది, బిర్లా మందిర్ కనబడుతుంది కదా నాని. అలా అద్దంలో చూస్తే సేమ్ గ్లాస్ లాగానే. సూపర్. ఎవరు డిజైన్ చేశారు కానీ చాలా వరకు. సో ఇక్కడ మనకు సికింద్రాబాద్ స్టేషన్ పోయే బస్సులు కావాలి. ఎక్కడ? ఇక్కడే నాకు తెలిసి. చలో అక్కడ ఉన్నట్టుంది డాడీ. అటు సైడ్ పోదామా ఇటు ఆగుదామా?
చూడు.
నేను అడుగుదా. आओ भैया, अरे सिकंदराबाद बस, सिकंदराबाद जाना है, बस स्टॉप इधर है, उधर है। Thank you. చలో చలో, చేయి పట్టుకో, చేయి చూపెట్టు. చలో ఇట్లా వస్తున్నాయి వెహికల్స్ అయితే. అమ్మ బ్యాగ్ ఉంటుంది కదా. Fast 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 fast. అమ్మా వచ్చేసిన బస్ స్టాప్ కదా. మొత్తం అయితే ఇలా సికింద్రాబాద్ అయితే పెద్ద రౌండ్ వేసినాము. రాత్రికి అయితే కాళ్ళు వేసేయలేవో తెలియదు. ఇది మన బస్ స్టాప్, మనం వచ్చేసేది అయితే మనం ఎక్కే బస్ స్టాప్ ఇది. బస్ ఇక్కడి నుంచి వస్తుంది. సో మొత్తం మీద అయితే నేను ఖైరతాబాద్ వినాయకుని చూడాలని లైవ్లో అనుకున్నాను కాబట్టి చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి అనుకున్నాను కాబట్టి ఈరోజు అయితే ఆ కళ అయితే నెరవేరింది. సో మొత్తం అయితే బాయ్ బాయ్ సికింద్రాబాద్, బాయ్ బాయ్ సచివాలయం.